పోలవరం కాన్స్టిట్యున్సీకి ఆల్మోస్ట్ 2,500 కోట్లు ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది. అలాగే ఉద్యోగాలు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు రాబోతున్నాయి. దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ లోకల్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. అవన్నీ కూడా అక్కడ లోకల్ ఉండే మండలంలో కలెక్టర్ గారు, అధికారులు అందరూ కూడా ఒక సర్వే చేసి ఎన్ని స్కిల్స్ ఉన్నాయి, ఏమేమి స్కిల్స్ ఉన్నాయి, ఆ స్కిల్స్ ప్రకారం మనము ఎన్నెన్ని ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం అనేది ఒక క్లారిటీ, ఒక సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఆ సర్వే చేసినాక డిఫెన్స్ అధికారులతో కలెక్టర్ గారు కూడా మళ్ళీ వచ్చే నెల మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకుంది. క్లియర్గా ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని రకాల ఉద్యోగాలు, ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నాం అనేది కరెక్ట్గా ఫిగర్స్ కూడా ఇస్తామని కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల కొంచెం వరకు అందరు కూడా భయపడుతున్నారు. ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇండియాలో చాలా వరకు ఇలాంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వైజాగ్లోనే 600 ఎకరాలు మధ్యలోనే, వైజాగ్ నడి మధ్యలో ఈ ప్రాజెక్టు ఎప్పుడో నుంచి ఉంది. 1944 నుంచి ఈ ప్రాజెక్ట్స్ కడతానే ఉన్నారు, జరుగుతూనే ఉంది. ఎక్కడ కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా ఎక్కడ కానీ లేదు. ఈ ప్రాజెక్టులలో చాలా సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు. ఇవాళ ప్రాజెక్ట్కి కావాల్సిండేది 30 ఎకరాలు అయితే 1166 ఎకరాలు తీసుకుంటున్నారు. అంటే ఎందుకంటే సేఫ్ జోన్ కోసము ఎక్స్ట్రా ఇది తీసుకుంటున్నారు. చాలా వరకు చాలా సేఫ్టీ మెజర్స్ వాళ్ళు పాటిస్తారు. ఎందుకంటే ఇది డిఫెన్స్ ప్రాజెక్ట్ కాబట్టి చాలా సేఫ్టీ మెజర్స్ ఇది చేస్తారు. ఇంకొకటి విలేజర్స్కైనా కానివ్వండి, అలాగే అక్కడ ఉండే వాళ్ళకి ఎవరికైనా భయం ఉండేటోళ్ళకైనా కానివ్వండి, గవర్నమెంట్ తరఫున మేము కూడా మీ అందరికీ కూడా క్లియర్గా మీకు చెప్తున్నాం. మేమందరం కూడా ఇది క్లారిటీగా ఏమీ జరగదనేది మేము మీకు క్లారిటీగా మీకు చెప్తున్నాం. అలాగే ఈ ప్రాజెక్ట్ వల్ల ఉద్యోగాలు వస్తాయి, పెట్టుబడి వస్తుంది. ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు లోకల్ వాళ్ళకే ఉపాధి వస్తుంది. ఈ ప్రాజెక్ట్ కట్టడానికే 7-8 ఏళ్ళు పడుతుంది. ఈ ప్రాజెక్ట్ కట్టినాక, ఈ ప్రాజెక్ట్ అయిపోయినాక అక్కడ ఉండడానికి ఉండే ఆల్మోస్ట్ ఈ ప్రాజెక్ట్లోనే ఆ 1000 ఎకరాల్లోనే 2000 మంది ఉండడానికి ఇల్లులు కట్టుకుంటారు, హాస్పిటల్ కట్టుకుంటారు, అలాగే స్కూల్ కట్టుకుంటారు. అన్ని కూడా కట్టుకుంటే అదే ఏరియాలో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు, డిఫెన్స్ వాళ్ళు ఉంటారు. అది డిఫెన్స్కి సంబంధించిన ఎంప్లాయ్మెంట్ వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. సో అక్కడ ఉండి అక్కడే పని చేసుకుంటారు. చాలా వరకు వచ్చిపోయే జనాలు ఎక్కువ ఉంటారు. అలాగే ఇది ఒక సిటీ లాగా డెవలప్ అవడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. ఈ ప్రాజెక్టు మన ఏలూరు పార్లమెంటుకే పెద్ద ప్రాజెక్టు. ఇది మంచి ప్రాజెక్టు. ఎక్కడ కానీ ఏది ఇబ్బంది ఉండదు. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల అందరికీ మేలే జరుగుతుంది కానీ ఎవరికి కీడు మాత్రం 100% జరగదు అనేది కూడా మీకు తెలుపుతున్నాం. ఈ ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు వాళ్ళే కన్స్ట్రక్షన్ చేస్తారు, వాళ్ళే అన్ని చేస్తారు. ఇక్కడ లోకల్లో అధికారులకైనా కానివ్వండి, లేకపోతే నాయకులకైనా కానివ్వండి, ఎలాంటి సంబంధం ఉండదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళే అన్ని కూడా పనులు చేస్తారు. ఒక ఓన్లీ పోలవరం వాళ్ళకి అడ్వాంటేజ్ కాకుండా ఏలూరు పార్లమెంట్ వాళ్ళందరికీ కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. దీనివల్ల ఉద్యోగాలు, స్కిల్డ్ ఉద్యోగాల్లో చాలా మంది వేరే ఊర్లలో కూడా స్కిల్డ్ ఉద్యోగాలకు మ్యాచ్అప్ అయితే వాళ్ళు కూడా రాగలుగుతారు. చాలా వరకు అడ్వాంటేజ్ ఉంటుందని కూడా మీ అందరికీ తెలుపుతూ, ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఎమ్మెల్యే గారిని, అలాగే బొరగం గారిని, కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, అలాగే అధికారుల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం.